కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలలో భాగంగా గురువారం రాత్రి పురవీధులలో పెద్దశేష వాహనంపై స్వామివారు దర్శనమిచ్చారు. Tirupati సమీపాన టీటీడీ అనుబంధ ఆలయం శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా మొదటి రోజు గురువారం రాత్రి ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు పెద్దశేష వాహనంపై శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారు పరమపద వైకుంఠనాథుడి అలంకారంలో కటాక్షించారు. అశ్వాలు, వృషభాలు, గజాలు ముందు కదులుతుండగా మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాలు, చెక్క భజనల నడుమ స్వామి అమ్మవార్లు ఆలయ నాలుగు మాడ వీధుల్లో భక్తులకు దివ్య దర్శనమిచ్చారు. అడుగడుగునా భక్తులు కొబ్బరికాయలు, కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని సేవించుకున్నారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద రామకృష్ణ గోవింద రఘుకుల నందన గోవింద గోవింద హరి.